బలి ఇచ్చినటువంటి వాటికి, రెండవ వచనం అదే కదా, బలులకు ప్రజలను పిలవగా వీరు భోజనం చేశారు, దేవతలకు నమస్కారం చేసేసారు. మూడవ వచనంలో బయల్పేయోరుతో అంటే అలాంటి ప్రజలతో కలుసుకున్నారు. వారు పెట్టిన ఆ మొక్కుబడి ఏమండి, ఆ ప్రసాదం అనేది తిన్నారు. అందుకే దేవుని ఉగ్రత, దేవుని కోపం. ప్రసాదాలు తినొచ్చా తినకూడదా? మనం ప్రశ్న అలా ఉండిపోయింది కదా, ప్రశ్న అలా ఉండిపోయింది. బలి ఇచ్చిన వాటిని తినవచ్చా తినకూడదా? ఎవరికైనా ఈ ప్రశ్న అనేది మధ్యలో ఉండిపోయిందా? కొంతమంది ఏమనుకుంటారంటే, ఏముంది ప్రార్థన చేసుకుని అన్ని తినొచ్చు కదా, ప్రార్థన చేస్తే అన్నీ పవిత్రమగును, అటనా డ్రైనేజీలో పడిపోయిన ఆ పిల్లకాయని తీసుకొచ్చి ప్రార్థన చేసుకుని తినము. ప్రార్థనతో పవిత్రం అవుతారు కదా అయ్యా, ఏముంది డ్రైనేజీలోనే కదా పడిపోయింది, ఏమే కాదు, ఏసు రక్తమున ఇది పవిత్రపరచబడునుగాక, నా కడుపులోనికి వెళ్ళిన తర్వాత ఇది ఏమీ కాకుండానుగాక అని ప్రార్థన చేసుకుంది. ఏం కాదు, ఏమైతుంది, ఏం కాదులే అని అనుకుంటారు కొంతమంది. బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో యెజెబెలు అనేటువంటి దయ్యంది సంఘాన్ని సంఘంలో ఎలాంటి బోధలు చేసిందో తెలుసా? విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినవచ్చు అని ప్రేరేపించిందట. చూడండి, అక్కడ కనబడుతున్న ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనం. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. అది ఉంటూ ఏం చేస్తుందట? సంఘమంతటిని జారత్వము చేయుటకును, అదిగో విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినండి తినండి, ఏం కాదు ఏం కాదు, అందరూ దేవుని పిల్లలే, అందరూ అన్నీ దేవుడిచ్చిన ఆహారమే. ఏముంది, వాడు కొబ్బరికాయ కొట్టి మనకి ఇస్తున్నాడు, మనం ప్రార్థన చేసుకుని తిందాం, ఏమైపోతుంది అని ఈ యెజెబెలు ఏం చేస్తుందట? ఈ సైతాను బోధలు ఏం చేస్తున్నాయట? ఈ సైతానుగాడు సేవకులలోను సంఘాలలోను దూరి ఈ రోజున సంఘం ఆత్మీయంగా చచ్చిపోవడానికి గల కారణం, సేవకులు ఆత్మీయంగా చచ్చిపోవడానికి గల కారణం. సార్, ఎప్పుడు ఈ మధ్య దినములలో ఎంతో హృదయ భారం కలిగి ప్రార్థనలు ఉండిపోయాను. కొన్ని కొన్ని సంఘాల కోసం ప్రార్థన చేస్తూ, సంఘాలు చూడడానికి బాగున్నాయి కానీ, చూడడానికి వందలాది మందిగా కనబడుతున్నారు కానీ సంఘం చాలా దేవుని దృష్టిలో చచ్చిపోయినట్టుగా కనబడుతూ ఉంది. కారణం ఏంటని ప్రభు సందులో ప్రార్థిస్తున్నప్పుడు ప్రియులారా, దేవుడు ఈ వాక్యం బయలుపరుస్తున్నాడు. కొన్ని కొన్ని సంఘాలలో ఏమండి కాంప్రమైజ్ బోధలు చేస్తున్నారట. కాంప్రమైజ్ బోధలు, ఏం కాదులే, ముక్కు పుడక పెట్టుకో ఏం కాదు, కొంచెం గజ్జలు పెట్టుకో ఏం కాదులే, కొంచెం తిను ఏం కాదులే, వాళ్ళు మన బిడ్డలే కదా, వారు అన్యులు, మరి మనం తినకపోతే దేవునికి సువార్త ఎలా చేస్తాం, దేవుని ప్రేమను ఎలా చేస్తాం, కొంచెం ఏం కాదులే, కొంచెం ఏం కాదులే, ఏం కాదులే అని చెప్పేది దయ్య బోధ. ఆనాడు హవ్వమ్మ దగ్గరికి ఏమండి సైతానుగాడు వచ్చి ఏం మాట్లాడాడు? ఏం కాదు, దేవుడు అన్నాడు, దేవుడు సత్యమని చెప్తే ఇది అన్నది ఏం కాదు, మీరు దేవతలు అవుతారు, తినండి. అక్కడ కూడా సైతానుగాడు ఏమని చెప్పాడు? తినిన తర్వాతే కదా వాళ్ళు విగ్రతను కొని తెచ్చుకుంది, తినడాన్ని బట్టే కదా. ప్రేమినట్టు దేవుని బిడ్డలారా, చెప్పదాం ఎవరైనా మీ స్నేహితుల్లో కానీ మీ బంధువులు కానీ, ఏంటి మీరు మేము ప్రసాదాలు ఇస్తే మీరు ఎందుకు తినరంటే, తినం, మరి మేము తినం, ఎందుకంటే మా దేవుడు మాకు ఆజ్ఞాపించాడు, పరిశుద్ధ గ్రంథమును మాకు కట్టడగా మాకు తెలియజేశాడు. వాళ్ళు అంటారు, మరి మీ ఇంట్లోకి వచ్చి మేము భోజనం చేస్తాం కదా, మీ క్రిస్మస్ దినముల్లో సెమీ క్రిస్మస్ వస్తే మీ కేకులు మేము తింటాం కదా. కేకులు ప్రసాదం అని ఎవడన్నా చెప్పాడా? కేకు ప్రసాదమా? ఏసయ్య ప్రసాదమా? ఒక ఆయనతో నేను ఒక ఆయన ఇట్లనే అడుగుతుంటే నేను అన్నాను, కేకు ప్రసాదం ఎవడు చెప్పాడయ్యా? ప్రసాదం అని మేము దేనిని భావిస్తాం తెలుసా? మేము ప్రతి నెల మొదటి శనివారం ప్రభు బల్ల ఆరాధన మేము కూడుకుంటాం. ఓ బెడ్ ముక్కను ప్రభు శరీరం అని విశ్వసించి పరిశుద్ధపరచుకుంటాం. ద్రాక్షారసాన్ని యేసు రక్తముగా భావించుకుంటాం. అది మాకు ప్రసాదం. దేవునికి స్తోత్రం. అది మాకు ప్రసాదం, అది ప్రభు భోజనం, అది దేవుడు మాకు ఇచ్చే ఆహారం. మీ ప్రసాదాలు అందరికీ ఇస్తాను, కానీ మేము ప్రసాదం అందరికి ఇవ్వమండి. అందరికి ఇచ్చేది కాదు అది. బతుకులు మార్చుకున్నోడికి ఇచ్చే ఆహారం అది. తాగుడుపోతనాన్ని మార్చుకున్నోడికి ఇచ్చే ఆహారం అది. వ్యభిచారపు ఆలోచనలు మానుకున్నోడికి ఇచ్చే ఆహారం అది. అది బలపరిచే ఆహారం, అది సిద్ధపరిచే ఆహారం, అది ఆశీర్వదించబడే ఆహారం. చెప్పాలి. ఎవడన్నా అడిగితే మొహమాటం లేకుండా చెప్పండి. ఏమని? మా పరిశుద్ధ గ్రంథముందు రాయబడింది, బలి ఇచ్చిన వాటిని తినొద్దు, దాన్ని పక్కన పెట్టు. నీ ఇంట్లోకి పిలిచి బిర్యానీ చేయి, మటన్ చేయి, పప్పు కూర చేయి, ముద్దపప్పు చేయి, రసం చేయి, ఏది చేసినా కుంభాలు కుంభాలుగా మెక్కడానికి రెడీగా వస్తాం. కానీ బలి ఇచ్చిన వాటిని మాత్రం అది దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞ. ఆమేన్. షడ్రక్ మేషక్ అబేద్నెగో దానియేలు అనబడిన వారు కల్దీయులు అనబడినటువంటి ప్రదేశంలోనికి, దేశంలోనికి చెరగొని పోయినప్పుడు అందరు ద్రాక్షారసం తాగుతుంటే, అందరు రకరకాల భోజనాలు చేస్తుంటే వీళ్ళు మాత్రం అన్నపానములు కానీ ద్రాక్షరసం పుచ్చుకోలేదట. ఎందుకని? రాజులతో చెప్పారు, అక్కడున్న అధికారులతో చెప్పారు, ఇదిగో ఈ భోజన పదార్థములను బట్టి మమ్మల్ని మేము అపవిత్రపరచుకోము. మా ఆహారం వేరు, మా పద్ధతి వేరు, మా నడక వేరు. ఆమేన్. Praise the Lord. దేవుని ఎదుట ఘోరమైన పాపాలలో ఒక పాపము బలి ఇచ్చిన వాటిని తినటం. బలి ఇచ్చిన వాటిని తినటం. తినిన తర్వాత ఏం కాలేదే, బాగానే ఉంది కదా అనే ఫీలింగ్ ఉండొచ్చు, కానీ లోపల దాని వెనకాల ఉన్న పర్యవసానాలు వేరుగా ఉంటాయి.
లోకస్తునికి అది ప్రభావం చూపించకపోయినా దేవుని బిడ్డల మీద సాతానుగాడు ప్రభావం చూపిస్తాడు. విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని ఎవరు తిన్నారట? దేవునికి ప్రతిష్ఠితమనబడిన వారు ఇశ్రాయేలీయులు. బైబిల్ గ్రంథం మన ఎన్నో విషయాలు అపోస్తలుడైన పౌలు గారు కూడా తెలియజేశారు. బలి ఇచ్చిన వాటిని తింటున్నావంటే ఆ బలిపీఠముతో నువ్వు సహదాసుడివే. బలిపీఠం మీద ఉంచబడిన ప్రతి పాత్ర బలిపీఠముతో సమానమే అని చెప్పారు. అందుకే జాగ్రత్త దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో కూడా చెబుతా ఉన్నాం, క్రైస్తవ భక్తులకు, అంధభక్తులకు, మూఢ భక్తులకి మేము బలి ఇచ్చిన వాటిని అంత అది కాకుండా ఏది పెట్టినా స్తోత్రం అనుకుని తినడమే. నువ్వు బాబు పప్పు పెట్టినా, గోవాకు పెట్టినా, పెరుగు పచ్చడేసినా, పచ్చి కారం పెట్టినా, రేషన్ బియ్యం పెట్టినా, బిర్యానీ రైస్ పెట్టినా తింటాం. పెట్టు, నువ్వు వద్దనేదాకా తింటానే ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.